ఇప్పుడు నేను పెట్టే వైట్ కలర్ పేపర్స్ ఉన్నాయి కదా, ఆ పేపర్స్ని బేస్ చేసుకొని మనము గుంతలను తప్పించవచ్చు. వీల్ బేస్ ఎక్కడ ఉందనేది కూడా ఈజీగా తెలుస్తుంది అన్నమాట. హాల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని hi friends, Mohan drive zone స్వాగతం. రోడ్డు మీద ఉన్న గుంతల్ని ఏ విధంగా తప్పించాలి? Left side tyre, right side tyre మధ్యలో నుంచి గుంత పో పోనివ్వచ్చు. సో అవి మనము ఆ గుంతల్ని మనం తప్పించాలంటే కరెక్ట్గా మన వీల్ బేస్ ఎలా వెళ్తుంది అనేది మనకు తెలియాలి. వీల్ బేస్ క్లియర్గా ఎక్కడుంది అని తెలిసిందంటే మనం ఆ గుంతని ఈజీగా తప్పించగలం. సో ఇప్పుడు కొన్ని గుంతల్ని నా డ్రైవింగ్లో తప్పిస్తూ వీల్ బేస్ ఏ విధంగా వెళ్తుంది అనేది నేను డ్రైవ్ సీట్ నుంచి మీకు చెప్తాను. ఓకే, ఏ పాయింట్లో వీల్ బేస్ ఉందో తెలిసిందంటే వాళ్ళు లెఫ్ట్ సైడ్ గెస్సింగ్ కూడా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ కూడా అదే కదా ప్రాబ్లమ్ ఎవరికైనా దేన్నైనా తప్పించాలంటే. డ్రైవ్ చేస్తూ మ్యాన్ హోల్స్ని లేదంటే ఏదైనా గుంతల్ని నేను మధ్యలో నుంచి వెళ్తూ ఉంటాను, లేదంటే దాన్ని తప్పిస్తూ ఉంటాను. కానీ మధ్యలో ఏదైనా పెద్ద రాయి, ఒక ఇంత ఇంత హైట్ రాయి ఉందంటే దాన్ని మధ్యలో నుంచి వెళ్ళకూడదు, ఎందుకంటే చాచి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దాన్ని పక్క నుంచి మాత్రమే వెళ్ళాలి. చిన్న చిన్న రాళ్ళు అయితే మనం మధ్యలో నుంచి పైనుంచి వెళ్ళిపోవచ్చు, కానీ పెద్ద ఇంత ఇంత హైట్ ఉన్న రాళ్ళ మీద నుంచి వెళ్ళామంటే చాచీకి టచ్ అయిపోయి ఇంజిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. వైడ్ వ్యూలో మీకు రైట్ సైడ్ ఒక పోల్ ఉంది, లెఫ్ట్ సైడ్ కూడా ఒక పోల్ ఉంది. ఓకే, ఈ పోల్స్ని మనం ఆధారంగా రెఫరెన్స్గా తీసుకొని మనము దేన్నైనా తప్పించవచ్చు. ఏదైనా అంటే ఎనీ గుంత కానీ లేదంటే రాళ్ళు కానీ దేన్నైనా తప్పించవచ్చు. ఇప్పుడు నేను పెట్టిన మార్కింగ్, ఇప్పుడు నేను పెట్టే వైట్ కలర్ పేపర్స్ ఉన్నాయి కదా, ఆ పేపర్స్ని బేస్ చేసుకొని మనము గుంతలను తప్పించవచ్చు. వీల్ బేస్ ఎక్కడ ఉందనేది కూడా ఈజీగా తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నాను. డ్రైవ్ చేస్తూ మనము గుంతల్ని, మ్యాన్ హోల్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా తప్పించాలి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. ఓకే, ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నాను. మన ముందు కుక్క ఉంది. ఓకే, ఇప్పుడు చూడండి, మన ముందు ఒక మ్యాన్ హోల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని దీని దగ్గరికి వెళ్ళి ఆగాను. ఓకే, మనకు మ్యాన్ హోల్ మ్యాన్ హోల్ ఎక్కడ కనిపిస్తుంది? కరెక్ట్గా రైట్ సైడ్ పేపర్కి లెఫ్ట్ సైడ్ పేపర్కి ద మధ్యలో కనిపిస్తుంది. మధ్యలో అంటే కొంచెం లెఫ్ట్ సైడ్ పేపర్కి దగ్గరలో ఉంది, అంటే లెఫ్ట్ సైడ్ టైర్స్కి దగ్గరగా ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే left side paper left side tyre, right side paper right side tyre, correct ఎగ్జాక్ట్గా. లెఫ్ట్ సైడ్ పేపర్ ఎక్కడ ఉంది? కరెక్ట్గా డాష్ బోర్డు మధ్యలో ఉందన్నమాట. Left side paper, right side paper ఇక్కడ కార్నర్ దగ్గర పెట్టాను. ఓకే, నేను కరెక్ట్గా మెజర్స్ చూసుకునే పెట్టాను. దీన్ని మీరు ఫాలో అవ్వచ్చు, no problem, hundred percent. So ఈ విధంగా చూసారా, ఆ మ్యాన్ హోల్ మీద నుంచి మనము వెళ్ళాము, అంటే మ్యాన్ హోల్ని తప్పించాము. మ్యాన్ హోల్ రెండు రెండు టైర్స్ మధ్యలో ఉండిపోయింది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మ్యాన్ హోల్ కూడా చూడండి, దగ్గరగా ఒక మ్యాన్ హోల్ వస్తుంది కదా, దాన్ని కూడా ఈ విధంగా. ఇప్పుడు ఈ రెండు పోల్స్ మధ్యలో నుంచి ఉందంటే టైర్స్కి టచ్ అవ్వట్లేదు, చూసారా? ఇలా ఈ విధంగా ఇలా ప్రతిదీ నేను మధ్యలో నుంచి చేస్తున్నాను, మధ్యలోకే, అంటే దేన్ని నేను టచ్ చేయట్లేదు ఈ విధంగా. కావాలంటే చూడండి, ఇప్పుడు రైట్ టైర్ ఎక్కిస్తాను, దీని మీద రైట్ టైర్ ఎక్కించాను. ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్తాను, అంటే మీకు అర్థం అవడం కోసం కొంచెం వెనక్కి వెళ్తాను. ఎస్, ఇది మ్యాన్ హోల్. ఇప్పుడు మ్యాన్ హోల్ ఇంకొంచెం వెనక్కి వెళ్తాను. ఇప్పుడు ఆ మ్యాన్ హోల్ పైనుంచి వెళ్తాను చూడండి, కొంచెం ఇప్పుడు లెఫ్ట్ తీస్తున్నా. ఇది చూడండి, ఇప్పుడు ఆ మ్యాన్ హోల్ ఇప్పుడు ఎక్కడ ఉంది? కరెక్ట్గా దీనికి తిన్నగా ఉంది కదా, దీనికి తిన్నగా ఉంది కదా. ఇప్పుడు ఇలా వెళ్ళామంటే మ్యాన్ హోల్ పైనుంచి right side wheels man hole పైనుంచి వెళ్ళింది ఇలా. ఓకే, కావాలంటే ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇప్పుడు మ్యాన్ హోల్ పైనుంచి రైట్ సైడ్ వీల్ పోనిస్తాను, అంటే ఇప్పుడు ఇక్కడ ఎఫెక్ట్ వస్తుంది, ఎందుకంటే చిన్న గుంత ఉంది చూసారా, సౌండ్ వచ్చింది కదా, అంటే దీనికి తిన్నగా రైట్ సైడ్ వీల్స్ ఉన్నాయన్నమాట. మీకు క్లారిటీ ఇస్తాను చూడండి. చూడండి, లెఫ్ట్ సైడ్ ఒక మ్యాన్ హోల్ ఉంది, నేను మ్యాన్ హోల్ దగ్గర నేను ఆపుతాను. మ్యాన్ హోల్ కనిపించిందా మీకు? అక్కడ ఉంది కదా. సో ఆ man hole left side paper pole ఉంది కదా, ఆ పోల్ మీ పోల్ దగ్గర ఉంది. సో ఇప్పుడు ఇలా వెళ్తే లెఫ్ట్ సైడ్ వీల్స్ దాని మీద నుంచి వెళ్తున్నాయి, అదిగో వెళ్ళాయి కదా, దానిపై నుంచి చిన్న ఎఫెక్ట్ వచ్చింది కదా, అంటే గుంత అయితే ఎఫెక్ట్ వచ్చింది, గుంత కాదు కదా. ఇది కూడా లెఫ్ట్ సైడ్ వీల్ ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు రైట్ టర్న్ తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు రైట్కి టర్న్ తీసుకున్నాను. రైట్కి టర్న్ తీసుకున్న తర్వాత మళ్ళీ రైట్ టర్న్ తీసుకుంటున్నాను. అంటే ఎక్కడైనా గుంతలు ఉంటే ఆ గుంత ఐడెంటిఫికేషన్గా మీకు చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి, మన ముందు ఇది మ్యాన్ హోల్ ఉంది కదా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వీల్ నేను దాని మీద నుంచి పోనిస్తాను. లెఫ్ట్ సైడ్ వీల్ పోనిచ్చినప్పుడు ఎఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ పేపర్ పోల్ దగ్గర మనకి ఆ మ్యాన్ హోల్ ఉంది. సో ఇప్పుడు స్ట్రైట్కి వెళ్తున్నాను. స్ట్రైట్కి వెళ్ళేటప్పుడు దాని మీద నుంచి వెళ్తాం. అదిగో చూసారా, దాని దాని లోపల దిగినట్టు వచ్చింది కదా. సో దాన్ని తప్పించాలంటే ఎలా చేయాలి? ఇప్పుడు ఈ రెండు పోల్స్ మధ్యలో ఆ మ్యాన్ హోల్ కనిపించాలి. కనిపించిందంటే దానిపై నుంచి మనం వెళ్తున్నట్టు. ఇక్కడ చూడండి, ఈ మ్యాన్ హోల్ ఉంది కదా, ఇది మనకి ఇప్పుడు రెండు పోల్స్ మధ్యలో ఉంది. ఓకే, రెండు పోల్స్ మధ్యలో ఉంది కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేదు, మనం వెళ్ళిపోవచ్చు. ఇలా వెళ్ళిపోవచ్చు, ఇలా ఇలా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను రైట్ సైడ్ వీల్ దీంట్లో దించుతాను చూడండి.
అదే దీనిలో దించాను అలా. ఇప్పుడు దీనికి తిన్నగుందంటే ఈ టైర్స్ వెళ్తాయి దాని మీద నుంచి, దీనికి తిన్నగుందంటే ఆ టైర్స్ మధ్యలో కనిపించిందంటే మీరు ఈజీగా మీరు దాన్ని కూడా గెస్ చేయగలరు. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటున్నా, లేదంటే రైట్ తీసుకుంటున్నా. రైట్ సైడ్ మీకు మ్యాన్ హోల్స్ ఎక్కువ కనిపిస్తాయి ఈ లేన్లో. ఒకసారి వాటి మీద డ్రైవ్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మిడిల్ చేస్తున్నాను, మిడిల్ చేశాను, దీన్ని కూడా మిడిల్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఈజీగా మిడిల్ చేసేయచ్చు. ఇలా ఇలా దీని మధ్యలో కనిపించిందంటే హండ్రెడ్ పర్సెంట్ మిడిల్ చేసినట్టే. సో ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ ఎస్టిమేషన్ కూడా ఈజీగా తెలిసిపోద్ది. ఇప్పుడు చూడండి, ఇలా ఇది మధ్యలో ఉంది, ఇది కరెక్ట్గా అనిపిస్తుందా మీకు? దీనికి దీనికి మధ్యలో ఉన్నట్టు. ఇప్పుడు నిర్భయంగా మీరు వెళ్ళిపోవచ్చు, భయం లేకుండా ఇలా వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ఏ ప్రాబ్లం ఉండదు. ఓకే, ఈ విధంగా. ఓకే, ఇలా ఇప్పుడు నేను ఇక్కడ ఆపుతున్నాను, ఇక్కడ ఆపుతున్నాను, వన్ సెకండ్. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు దేన్నైనా తప్పించేటప్పుడు, అంటే గుంతలను మాత్రమే, రాళ్ళను కాదు. రాళ్ళు అయితే కొంచెం కొన్ని హైట్గా ఉంటాయి, అంటే బై మిస్టేక్ ఎవరైనా ఇప్పుడు పిల్లలు క్రికెట్ ఆడి ఒక రాయిని మర్చిపోయారంటే దాని మీద నుంచి వెళ్ళకూడదు, దాని పక్క నుంచి వెళ్ళాలి. ఓకే, ఎందుకంటే అవి ఎంతెంత హైట్ ఉంటాయి కాబట్టి కింద చాచీకి తగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండింటిని మీరు బేస్ చేసుకొని మీరు చాలా క్లియర్గా మీరు దాన్ని వాటిని తప్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much.